Hello, good morning. This is D S R with morning news. ముందుగా వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. లాయర్తోనే విచారణకు వస్తా, లేదంటే వెళ్ళిపోతా. ఏసీబీ ఆఫీస్ ముందు కేటీఆర్ హల్చల్, పోలీసులతో వాగ్వివాదం. ఒక్కరే రావాలని నోటీసుల్లో పేర్కొన్నామన్న ఏసీబీ ఆఫీసర్లు. వినని కేటీఆర్ లెటర్ ఇచ్చి తిరుగుముఖం. ఫార్ములా ఈ కేసులో మళ్లీ ఏసీబీ నోటీసులు. ఈ నెల తొమ్మిదిన హాజరు కావాలని కేటీఆర్కు ఆదేశం. ఫస్ట్ నోటీసులకు సహకరించకపోవడంపై పైకోర్టుకు ఏసీబీ. న్యాయస్థానంలో మెమో దాఖలుకు ఏర్పాట్లు. హక్కులను ప్రభుత్వం కాలరాస్తుంది కేటీఆర్. విచారణకు పిలిచి తన ఇంట్లో సోదాలు చేయాలని చూస్తున్నారని ఆరోపణ. సోమవారం ఏసీబీ హెడ్ క్వార్టర్ ముందు కేటీఆర్. భద్రతా బలగాల వెహికల్ పేల్చివేత, తొమ్మిది మంది జవాన్లు మృతి. మందుపాతర పెట్టి పేల్చేసిన మావోయిస్టులు. తుక్కు తుక్కైన వాహనం, తునాతునకలైన శరీరాలు. మరో ఆరుగురు జవాన్లకు తీవ్ర గాయాలు, దవాఖానలో చికిత్స. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా కుట్రు పోలీస్ స్టేషన్ పరిధిలో ఘటన. అనుచరుల మృతికి ఇరవై నాలుగు గంటల్లోనే నక్సలైట్ల ప్రతిదాడి. ఈ దాడికి పాల్పడిన వాళ్లను వదలం, ఛత్తీస్గఢ్ సీఎం. ఆరంగర్ ఫ్లైఓవర్కు మన్మోహన్ పేరు. ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. ఎంఐఎం మాతోనే ఉన్నది, ఆ పార్టీతో కలిసి హైదరాబాద్ను అభివృద్ధి చేస్తాం. ఓల్డ్ సిటీలో విద్యా సంస్థలు, IT కంపెనీలు ఏర్పాటు చేస్తాం. మీరాలం చెరువుపై కేబుల్ బ్రిడ్జి నిర్మిస్తామని వెల్లడి. సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె విరమణ. సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మెను తాత్కాలికంగా విరమించారు. డిప్యూటీ సీఎంతో జరిపిన చర్చలు సఫలమయ్యాయి. మంగళవారం నుంచి విధుల్లో చేరతామని ప్రకటించారు. యుఎస్లో మంచు తుఫాన్. అమెరికాలో పలు రాష్ట్రాల్లో ఆదివారం భీకరంగా మంచు తుఫాన్ కురిసింది. దీనికి తోడు చలిగాలులు తీవ్రంగా వీస్తుండడంతో ప్రజలు వణికిపోతున్నారు. సుమారు ఆరు కోట్ల మంది చలిగాలులతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కెనడా ప్రధాని ట్రూడో రిజైన్. కెనడా ప్రధాన మంత్రి జస్టిన్ ట్రూడో సోమవారం తన పదవికి రాజీనామా చేశారు. లిబరల్ పార్టీ అధ్యక్ష పదవిని వదులుకున్నారు. పార్టీలో వ్యతిరేకత, పాలనపై ప్రజల్లో అసంతృప్తి ఆయన రాజీనామా కారణమని తెలుస్తుంది. అందుబాటులోకి చర్లపల్లి రైల్వే స్టేషన్ వర్చువల్గా ప్రారంభించిన ప్రధాని మోదీ, పాల్గొన్న సీఎం రేవంత్. పెండింగ్ రైల్వే ప్రాజెక్టులకు అనుమతులు ఇవ్వండి. మెట్రో రైల్వే ఫేజ్ టూను మంజూరు చేయండి. ట్రిపుల్ ఆర్కు అనుసంధానంగా రీజనల్ రింగ్ రోడ్ రైలు నిర్మాణానికి సహకరించండి. కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ పనులు వెంటనే చేపట్టాలి. వికారాబాద్ టు కర్ణాటక రైల్వే లైన్లు పూర్తి చేయాలి. బందర్ పోర్టు వరకు గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మించాలని ప్రధానికి సీఎం రేవంత్ విజ్ఞప్తి. ఈడీ విచారణకు రాలేను, క్వాష్ పిటిషన్పై హైకోర్టు తీర్పు రావాల్సి ఉంది, నాకు టైం ఇవ్వండి. ఫార్ములా ఈ కేసులో ఈడీ అధికారులకు కేటీఆర్ మెయిల్. షెడ్యూల్ ప్రకారం నేడు విచారణకు వెళ్లాల్సి ఉండగా గైర్హాజరు. ఫేమా ఉల్లంఘనపై మరో కేసు ఫైల్. ఎఫ్ఈఓఎస్ నెక్స్ట్ జెన్కు నోటీసులు ఇచ్చే ఛాన్స్. క్విడ్ ప్రో కోపై Congress versus B R S. Formula E race నిర్వహించిన గ్రీన్ కో ద్వారా బీఆర్ఎస్కు నలభై ఒక్క కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ కాంగ్రెస్. సమస్యలను డైవర్ట్ చేసేందుకే గ్రీన్ కో అంశాన్ని కాంగ్రెస్ తెరపైకి తెచ్చింది బీఆర్ఎస్. పోటాపోటీ ఆరోపణలతో హీటెక్కిన పాలిటిక్స్.
నిజామాబాద్ సిటీలో భూమాయ. రెండు వందల డెబ్బై ఎకరాల భారీ వెంచర్లో అడుగడుగున అక్రమాలు. ముప్పై ఎకరాలకు పైగా ప్రభుత్వ భూములు కబ్జా. బినామీలను ముందంట పెట్టి బీఆర్ఎస్ లీడర్ల బాగోతం. రైతులను భయపెట్టి తక్కువ రేట్లకు భూసేకరణ. డెవలప్ చేసిన ల్యాండును నూడాలో మార్టుగేజ్ చేసి కోర్టుల్లో లోన్లు. అగ్రిమెంట్ ప్రకారం రైతులకు డబ్బులు ఇవ్వకుండా సతాయింపు. భూములు ఇవ్వని వాళ్లకు ఇప్పటికే బెదిరింపులు. వెంచర్ రోడ్ల కోసం పది ఎకరాల గుట్టను పోతం పెట్టిండ్రు. ఏకంగా పది కోట్లు సర్కారు నిధులతో బ్రిడ్జిలు కట్టుకుండ్రు. బీఆర్ఎస్ కార్పొరేటర్ ఫిర్యాదుతో రంగంలోకి దిగిన కలెక్టర్. సర్వేలో ఒక్కొక్కటిగా బయటపడుతున్న భూదందాలు. వైరస్ పాతదే, టెన్షన్ అక్కర్లేదు. దేశంలో హెచ్ఎంపివి కేసుల నమోదుపై కేంద్రం. మొత్తం ఐదు కేసులు నమోదయ్యాయని వెల్లడి. కర్ణాటకలో రెండు, తమిళనాడులో రెండు, గుజరాత్లో ఒకటి చొప్పున రికార్డు. ఏడాదిలోపు చిన్నారులకు సోకిన వైరస్ ఆందోళన చెందాల్సిన పనిలేదన్న ఐసీఎంఆర్. చైనాలో వ్యాప్తి చెందుతున్న హ్యూమన్ మెటాన్యూమో వైరస్ హెచ్ఎంపీవీ కేసులు మన దేశంలో నమోదయ్యాయి. దేశవ్యాప్తంగా ఐదు కేసులు రికార్డయ్యాయి. అయితే హెచ్ఎం ఎంపీవీ వ్యాప్తిపై ఆందోళన అక్కర్లేదని ఐసీఎంఆర్ తెలిపింది. ఈ వైరస్ పాతదేదని, ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తిలో ఉందని స్పష్టం చేసింది. దేశంలో ఇన్ఫ్లుయెంజా, తీవ్ర శ్వాసకోశ వ్యాధులు లాంటి కేసులు సాధారణ రీతిలోనే ఏమీ లేవని పేర్కొంది. ఒకవేళ వైరస్ వ్యాప్తిపై పెరిగినా దాన్ని ఎదుర్కొనేందుకు అవసరమైన ఎక్విప్మెంట్ మన దగ్గర ఉందని పేర్కొంది. మార్కెట్లో వైరస్ భయాలు. సెన్సెక్స్ పన్నెండు వందల యాభై పాయింట్లు డౌను, మూడు వందల ఎనభై ఎనిమిది పాయింట్లు నష్టపోయిన నిఫ్టీ పది పాయింట్ తొంభై ఎనిమిది లక్షల కోట్ల ఆవిరి. బీసీ లెక్కలపై రిపోర్ట్ సంక్రాంతిలోపే. రాష్ట్రంలో బీసీలు అరవై ఐదు శాతం కుల గణనతో తేలిందంటూ ప్రభుత్వ వర్గాలు. త్వరలో కేబినెట్లో ఆమోదించే ఛాన్స్. రాష్ట్రంలో ఓటర్లు మూడు కోట్ల ముప్పై ఐదు లక్షలు. అత్యధికంగా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఏడు పాయింట్ అరవై ఐదు లక్షల మంది, అత్యల్పంగా భద్రాచలంలో ఒక లక్ష యాభై నాలుగు వేల నూట ముప్పై నాలుగు మంది. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. త్వరలో బుల్లెట్ ట్రైన్. ఆధునిక మౌలిక సదుపాయాల కల్పనకు యజ్ఞం చేస్తున్నాం. ఎక్స్ప్రెస్వేలు, మెట్రోలు, ఎయిర్పోర్ట్లకు అనుగుణంగా రైళ్ల వేగం పెంచుతున్నాం. చెర్లపల్లి రైల్వే టెర్మినల్తో స్థానికంగా పారిశ్రామిక అభివృద్ధికి బీజం. ప్రధాని మోదీ ఢిల్లీ నుంచి వర్చువల్గా టెర్మినల్ జాతికి అంకితం.
రీజనల్ రింగు రైల్వే లైను ఇవ్వాలి. తద్వారా అరవై శాతం తెలంగాణ పట్టణీకరణ, బందర్ పోర్టుకు ప్రత్యేక లైన్ వేయాలి. ప్రధాని మోదీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతి. చెర్లపల్లి రైల్వే టెర్మినల్ ప్రారంభోత్సవంలో వర్చువల్గా పాల్గొన్న సీఎం. పాతబస్తీ కాదు, ఇదే అసలైన నగరం. రెండేళ్లలో మీరాలం చెరువులో కేబుల్ వంతెన, ఆరంగర్ ఫ్లైఓవర్కు మన్మోహన్ సింగ్ పేరు. వంతెన ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. హెచ్ఎంపీవీ కలకలం. చెన్నై, బెంగళూరులో ఇద్దరే చొప్పున, అహ్మదాబాద్లో ఒకరికి వైరస్ నిర్ధారణ. ఐదు నెలల శిశువులే. ఆందోళన అక్కర్లేదు, ఇది పాత వైరసే కేంద్రం. మనకు సాధారణ ముప్పే లేదు. అంటువ్యాధులను ఎదుర్కోవడంలో భారత్ ఇప్పుడు మెరుగైన స్థితిలో ఉంది. శ్వాసకోశ వ్యాధులను విస్తరణ గమనించడానికి కోవిడ్కు ముందు మన వద్ద నిఘా వ్యవస్థ లేదు. ఆ తర్వాత వివిధ స్థాయిలో ఏర్పాటైన వ్యవస్థల నుంచి ఎంతో ఉపయోగకర సమాచారం ఇప్పుడు లభిస్తుంది. ఆసుపత్రిలో చేరికతో పాటు ఒక నిర్దిష్ట వ్యాధికారకం విపరీతంగా పెరుగుతుందా అనేవి చూడాలి. అలాంటిది ఏమీ లేదు కాబట్టి సాధారణ ముప్పే లేదు. శీతాకాలంలో శ్వాసకోశ సమస్యలు పెరగడం సహజం. ఏదో ఒక వ్యాధికారకం వల్లనే కేసులు పెరుగుతున్నట్లు ఆధారాలు లేవు. గగన్దీప్ Kang, senior virologist. వైరస్పై అప్రమత్తత, ఆందోళన అవసరం లేదన్న ఆరోగ్య శాఖ ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచన. సూచీలకు వైరస్ భయాలు. ఒక్క రోజులో పదకొండు లక్షల కోట్ల సంపద గల్లంతు. మావోయిస్టుల ఘాతుకం, ఎనిమిది మంది జవాన్ల వాహనం డ్రైవర్ దుర్మరణం. కూబింగ్ పూర్తి చేసుకొని వస్తున్న పన్నెండు వాహనాల కాన్వాయ్పై గురి. భారీ ఐఈడీలతో బలగాలు వాహనం పేల్చివేత. ఛత్తీస్గఢ్లో దుర్ఘటన, మృతి చెందిన జవాన్లు. ఫార్ములా ఈ రేస్ కేసులో మరో మలుపు. తెరపైకి ఎలక్టోరల్ బాండ్ల వ్యవహారం. భారాసకు నలభై ఒక్క కోట్లు సమకూర్చిన గ్రీన్కో అనుబంధ సంస్థలు. ఈ అంశంపై ఏసీబీ దృష్టి. ఒప్పందం నుంచి ఎస్ నెక్స్ట్ జెన్కో వైదొలిగినా ప్రశ్నించకపోవడంపై అనుమానాలు. అనీష కార్యాలయం వద్ద హైడ్రామా. తనతో పాటు తన న్యాయవాదిని అనుమతించాలన్న కేటీఆర్ అంగీకరించని అధికారులు. లేఖ ఇచ్చి వెనుదిరిగిన మాజీ మంత్రి. తొమ్మిదిన రావాలంటూ మరోసారి ఏసీబీ నోటీసులు. క్వాష్ పిటిషన్పై నేడు తీర్పు. అమెరికాలో కెంటకీ లూయివిల్లో మంచు తుఫాన్ బీభత్సం. మంచు తుఫాన్తో మధ్య అమెరికా విలవిల. పదేళ్ల తర్వాత అత్యధికంగా కురుస్తున్న హిమం. వైదొలుగుతున్న కెనడా ప్రధాని ట్రూడో. ఇక ఆమె ఓటే శాసనం. రాష్ట్రంలో పురుషుల కంట కంటే మహిళా ఓటర్లే అధికం. మొత్తం ఓటర్లు మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు. కారులో ప్రేమ జంట ఆత్మాహుతి.
ధరణి అవకతవకలపై ఫోరెన్సిక్స్ ఆడిట్. పోర్టల్ ఆధారంగా జరిగిన అక్రమాల వ్యవహారాలపై విచారణ. డిజిటల్ లావాదేవీల్లో చేతులు మారిన భూముల చరిత్ర వెలికితీత. ఏ కంప్యూటర్ నుంచి ఎప్పుడు ఏ ఐపీతో జరిగాయో గుర్తించనున్న ఆడిట్. విధి విధానాలపై కసరత్తు. త్వరలో ఓ సంస్థకు విచారణ బాధ్యత అప్పగింత.